హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను. మీరంతా ఆ చల్లని తండ్రి గణపయ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. ఈరోజు మా ఊర్లో గణేశయ్య మండపం దగ్గర శుక్రవారం నాడు కుంకుమ పూజ ఏ విధంగా జరుపుకున్నాము, అదేవిధంగా శనివారం నాడు 108 ప్రసాదాలు స్వామివారికి ఎలా నివేదన చేశాము, ఇవన్నీ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఎక్కడ కూడా మిస్ అవ్వకోకుండా వీడియోనంతా చూసేయండి. ముందుగా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నడుస్తున్నారు చూడండి, చాలామంది కమిటీ సభ్యులు ఉన్నారండి. ఇక్కడ ఈ అన్నయ్యలు కానీ బాబాయిలు కానీ ఎక్కడ కూడా ఆడవారికి శ్రమ పడకోకుండా, ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకోకుండా చక్కగా బెంచెస్ అరేంజ్ చేసి ఇలా కూర్చోబెట్టారండి. ఆడవారు కూడా చక్కగా లక్ష్మీదేవుల్లాగా అందరూ అత్తయ్యలు, పెద్దమ్మలు, పిన్నులు అందరూ చక్కగా అందంగా రెడీ అయ్యి వచ్చారనమాట. ఎందుకు వరుస పెట్టానంటే ఇది నా ఊరు, పుట్టినూరు కాబట్టి నాకు అందరూ బంధువులే, అందుకని అలా పిలుచుకున్నాను నేను. అలానే పిలుస్తూ ఉంటాను కూడా ప్రతి ఒక్కరిని. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా, నేను, మా అమ్మ, మా పెద్దమ్మ, సత్యవతక్క, పక్కన కూర్చున్న వాళ్ళందరూ నా నైబర్సేనండి, అందరూ నా బంధువులే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గణపయ్య పూజతో స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయ్యే ముందు అయ్యగారు చెప్పిన విషయం ఏంటంటే, ఆడవారు నలుగురు ఉన్న కాడ ఎప్పుడు ముచ్చట్లు పెడుతూ ఉంటారు కదా, అసలు ముచ్చట్లు అసలు పెట్టకూడదండి. ఎంతో పుణ్యం చేస్తే కానీ మీరు ఈ కుంకుమ పూజకి రాలేదు, ఎంతో పుణ్యం చేస్తే కానీ ఈ పూజలు అటువంటివి చేసుకోలేరు అని చెప్పినప్పుడు మంచిగా అనిపించింది. ఒక పాజిటివ్ శక్తి లాగా అనిపించిందండి మాకు కూడా. అయ్యగారు అలా చెప్తూ ఉన్నప్పుడు మొదటగా ఒక బేషన్లో పసుపు కుంకుమ అక్షంతలు ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత రవికను తీసుకొని పీటిలాగా తయారు చేసుకొని దానిపైన ఒక తమలపాకును ఏర్పాటు చేసుకొని కుడుకలో స్వామివారిని, అదేనండి ఎటువంటి విఘ్నాలు లేకుండా మనము మొదటగా పసుపు గణపతిని తయారు చేసుకొని మనం పూజ చేస్తూ ఉంటాం కదా, ఇలా పసుపు గణపతిని తయారు చేసుకొని గంధం కుంకుమ బొట్లను కూడా సమర్పించుకున్నానండి. తర్వాత పూజ స్టార్ట్ అయింది. అయ్యగారు వచ్చారు, పూజ స్టార్ట్ చేశారు. మనం పసుపు కుంకుమ అక్షంతలు ఒక పుష్పంలో ముంచి అలా అలా తడిపి స్వామివారికి నివేదన ఇట్లా సమర్పించవచ్చండి. ఎందుకంటే మనం అభిషేకం చేసినంత ఫలితమే దక్కుతుంది. స్వామివారికి గొడుగు పట్టాము, తర్వాత నీరాజనం సమర్పించుకున్నాము, దీపం ధూపం నైవేద్యం సమర్పించుకున్నామండి. ఈ విధంగా పూజ స్టార్ట్ అయింది. ఏ పని చేసినా కూడా మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ పనంతా సక్సెస్ అవ్వాలి తండ్రి అని మనం మొదటగా పూజించేది గణపయ్యని కాబట్టి ఇలా పూజ చేసుకున్నాము. ఖర్జూర పండును నీళ్ళలో తడిపి స్వామివారికి నివేదన చేశాము. ఆ తర్వాత వింజామరతో చల్లగాలి వచ్చేటట్టు విసురుతూ కూర్చున్నామన్నమాట. తర్వాత వచ్చేసి గణపయ్యను ఆ పూజ అనంతరం తర్వాత అమ్మవారి పూజ చేసుకోవాలి కదా మనం. కుంకుమార్చన మన ఉంగరపు వేలుతో మధ్యలో నొక్కితేనండి ఆ గౌరమ్మ ఏర్పడుతుంది. గౌరమ్మకి గంధం కుంకుమ బొట్లు సమర్పించుకున్నాము. ఇప్పుడు స్వామివారికి అంటే అయ్యగారు మనకు పూజ అనేది స్టార్ట్ చేశారు, కుంకుమ పూజ. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయబోతున్నానండి కుంకుమ పూజ గురించి. అమ్మవారు కుంకుమ పూజ ఎవరైనా చేయొచ్చండి. పిల్లలు చేస్తే అమితంగా ఆనందపడుతుందటండి. మగవారు చేస్తే వీడు నా బిడ్డ అని ఆశీర్వదిస్తుందట అమ్మ.
స్త్రీలు చేస్తే వారిలో అమ్మవారు తన రూపాన్ని చూసుకుంటుందటండి. మనం ఇంత గొప్పవారం కదా, ఎంత అదృష్టవంతులమో అని నేను అనుకుంటున్నాను. ఆడవారు కుంకుమ పూజ చేస్తూ లలితా సహస్రనామం పారాయణం చేస్తున్న సమయంలో అమ్మవారు వారిలో తన రూపాన్ని చూసుకుంటుందటండి. ఏమిటి నిదర్శనం అంటారా? వశిన్యాది దేవతలకు లలితా రహస్య సహస్రనామం చెప్పమని ఆజ్ఞాపించినప్పుడు అమ్మవారు వారితో పలికేది మీరైనా మీలో ఉండి పలికించేది మాత్రం నేనే అని చెప్పారటండి. మనందరికీ తెలిసిన విషయమే కదా ఇది. అలాంటి లలితా పారాయణం చేస్తూ కుంకుమ పూజ చేస్తున్న స్త్రీ రూపంలో అమ్మవారు ఆనందంతో వారిలో తన రూపాన్ని చూసుకుంటుందట. అంతకన్నా ఏం వరం కావాలండి మనకు? అమ్మవారి రూపంగా నీ రూపాన్ని అమ్మవారు భావించగానే మనం చేసిన పాపాలన్నీ పటా పంచలైపోయి నశించిపోతాయంటండి. నీ దేహం, నీ మనస్సు పవిత్రమవుతుందట. మళ్ళీ ఏదైనా పాపకర్మలు చేసి మురికి అంటించుకుంటూ ఉంటూనే ఉంటారు. కానీ సదా సత్ప్రవర్తనతో ఉంటే ఉపాసన చేసే ప్రతి స్త్రీ కూడా ఉపాసకురాలుగానే అమ్మవారు స్వరూపాలేనండి. ప్రతి స్త్రీ కూడా శక్తి స్వరూపిణి. అయితే మన ప్రవర్తన కర్మను అనుసరించి positive energy, negative energy develop అవుతూ ఉంటుందండి. అంటే దేవతగా ఉండాలన్నా దయ్యంగా ఉండాలన్నా వారి వారి ప్రవర్తన వల్ల ఆ రూపం వారిలో మేలుకుంటూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎంత ఖర్చు పెట్టి చేసినా, ఎన్ని పూజలు చేయించినా, నలుగురు ఆడవారి చేత కుంకుమ పూజ చేయించినదే అక్కడ జరిగిన అమ్మవారి పూజకు ఫలితం ఉండదటండి. కొంతమంది ఒక్కొక్క చోట కొంతమంది ఒక చోట చేర్చి ఆ పూజ చేయించి, అదేనండి కుంకుమ పూజ చేస్తే ఆ కార్యం అంతా శుభం కలుగుతుందటండి. ఇది నాకు తెలిసిన విషయము. చిన్నపాటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశానని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలా పూజ అనంతరము ఇంకా మరొకసారి అందరినీ చూపిస్తున్నానండి. మా కొలీగ్స్, నైబర్స్ అందరూ ఉన్నారండి. ఇంకా నేను స్కూల్లో చెప్పిన కొలీగ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. చూపిస్తాను వారిని కూడా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ స్వామివారికి నీరాజనం, మహానీరాజనం సమర్పిస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ అందరూ చప్పట్లతోటి స్వామివారికి, ఇంకా అందరు గంటలు కొట్టలేరు అనేసి అక్కడికి వెళ్ళి చప్పట్లు కొడుతూ స్వామివారికి నీరాజనం అనేది సమర్పిస్తూ ఉన్నారనమాట. అక్కడున్న సభ్యులు, పెద్దవారు, బాబాయిలు అందరూ సమర్పిస్తున్నారు ఇక్కడ నీరాజనం. ఇంకా మేము అంత దూరం వెళ్ళలేమని ఈ తమ్ముడు అందరి దగ్గరికి తీసుకొచ్చేసారనమాట. అందరం కళ్ళకద్దుకున్నాము. నెక్స్ట్ ఇంకా పూజ అనంతరము పీఠాన్ని కదుపుతాము కదండి. అలా పీఠాన్ని కదిపి అయ్యగారు ఏం చెప్పారంటే ఆ కుంకుమను ప్రతిరోజు ధారణ చేసుకోవాలి అని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ముందుగా ఇక్కడ అక్కగారికి బొట్టు పెడుతున్నాం కదా, ఈమె పేరు రజనీ అండి. రజనీ అక్కగారు తను మాకు ఒక గిఫ్ట్ ప్రజెంటేషన్ చేసింది. ఇదేనండి సిల్వర్ది ఉంటుందిగా చాలీసా, గణేష్ చాలీసా అని ప్రజెంటేషన్ చేసింది అందరికీ. మా ఊర్లో ఒక విశేషం ఏంటంటే ఎప్పుడు కూడా కుంకుమార్చన చేసుకున్నా ఎవరో ఒకళ్ళు అంటే ఎవరైనా కూడా వాళ్ళకి చేతనైన వాళ్ళు ఇలా ప్రజెంటేషన్ రూపంలో ఇస్తూ ఉంటారండి. గుర్తుగా మనకి నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు మనము చాలీసా చదువుకోవాలని ఉంటుంది కదా, అందుకే అలా హెల్ప్ అవుతుందని ఈ అక్కగారు ఇలా ప్రజెంటేషన్ అందరికీ ఇచ్చిందనమాట గిఫ్ట్ రూపంలో. ఇలా గుర్తుండిపోద్ది అనమాట. నెక్స్ట్ ఇది శనివారం పూజ అండి. ఇంకా శనివారం నాడు నేను గజమాల ఆకులతోటి, అదేనంటే తమలపాకులతో ఏ విధంగా సమర్పించాలనేది వీడియో షేర్ చేశాను కదా, ఆ రోజుదనమాట. ఇక్కడ వైట్ క్లాత్ పరిచేసి చుట్టూతా వినాయకులను పెట్టారండి. ఇక్కడ చూసారా, హాయ్ చెప్తుంది అక్క మీ అందరికీ. తన పక్కన ఉన్నది తన కూతురండి, మా అక్కే తను. అందరూ నా చుట్టాలేనండి ఇక్కడ. చిన్న వాళ్ళనేమో చెల్లి అంటాను, పెద్దవారినేమో అక్క అంటారు. ఇంకా పెద్దగా ఉన్నారనుకో పిన్ని, ఇంకా పెద్దగా ఉన్నారనుకో పెద్దమ్మ. ఇదేనండి నా వరుస. ఇక్కడ చూసారా మా పిన్ని, ఈమె నా అంత పిల్లలు ఉన్నారండి. ఇంకా చిన్న పిల్ల మనస్తత్వమే. ఎందుకంటే ఇక్కడ నేను ఆ ప్లేస్ ఆక్రమించాను, అలిగి పులగం తిన్నదనమాట మా పిన్ని ఇక్కడ. అయినా కూడా మా పిన్నిని బతిలాడుకున్నాను, పిన్ని నేను తర్వాత లెగుతాలే కోసేపు వీడియో తీసుకున్నాక అన్నాను. ఇక్కడ అందరు మీ అందరికీ హాయ్ చెప్తుందండి రెడ్డి అక్కగారు. తన పేరు అర్చన, అర్చన అక్క హాయ్ అక్క అని చెప్తుంది మీ అందరికీ. ఇక్కడ చూసారా, ఇక్కడ పింక్ శారీ ఉంది చూడండి, pink blouse, medical shop aunty అంటామన్నమాట. ఇంకా మాకు అలా ఆ షాప్ అనమాట వాళ్ళది, ఇంకా అలా పిలిచేసుకుంటామన్నమాట. ఏదైనా వరసేనండి. ఇక్కడ అందరూ ఇంకా రాలేదు, ఇంకా చాలామంది రావాలి. ఇంకా స్టార్టింగ్లో వచ్చాం కదా. ఇలా మా పిన్ని చూసారా అలిగిందనమాట. ఇక నేను బతిలాడుతున్నాను, వద్దులే తల్లి మళ్ళీ నేను లెగుస్తాలే, నువ్వు కూర్చుందో అనంటే చూడు ఎంత సీరియస్గా చూస్తుందో. అయినా చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుంది ఆ పిన్నిది, చాలా మంచి ఆవిడ. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎల్లో శారీ అమ్మ, అక్క టీచర్ తను. ఇలా జాబ్ చేసే వాళ్ళైనా కూడా అందరు హ్యాపీగా వచ్చేస్తారండి పూజలకి. ఇక్కడ చూసారా అన్నయ్య, నేను మాల తయారు చేశాను కదా, ఆ మాలని స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారనమాట. నిన్న ప్రజెంటేషన్ చేసింది కదా ఈ అక్క, క్రీమ్ కలర్ శారీ ఆ అక్క రజనీ అక్క అనమాట. ఇలా ఒక్కొక్కరు ఇంకా 108 ప్రసాదాలు సమర్పించుకుంటూ ఉన్నామండి స్వామివారికి. అంటే ఈ ఆంటీ గారు ఇలా మొత్తం అరేంజ్ చేస్తూ ఉందన్నమాట ప్లేట్లో. స్వామివారికి నివేదన చేయాలి కదా, అంటే ముందు రోజు అనౌన్స్ చేస్తారనమాట, పలానా వాళ్ళు ఏ ప్రసాదం తేయగలుగుతారు అంటే ఎవరికి చేతనైన ప్రసాదం వాళ్ళనే తెమ్మంటారండి. ఇబ్బంది ఎవరిని పెట్టరు ఇక్కడ కూడా, ఎవరి మనసును నొప్పించరు కూడా. నెక్స్ట్ మీకు ఏది చేతనైతుంది, ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు ఓకే, నేను 3 ప్రసాదాలు చేయగలను, సరే ఓకే 3 ప్రసాదాలు చేయండి అని అంతే, ఎవరిని నొప్పించరు. మా దాంట్లో అంత సమైక్యంగా ఉంటారనమాట. ఇలా పూజ అనేది స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఇంకెవరికి చేతనైంది వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా నాకేమో ఉండ్రాలు నేను చేయగలుగుతానంటే ఎవరన్నా వేరే వాళ్ళు అంటే నేను చేస్తానని చెప్పారనమాట. అయితే నేను పల్లి పట్టి డైరెక్ట్గా షాప్లో నుంచి తీసుకొచ్చేసి పెట్టానమాట స్వామివారికి. ఇక్కడ రెడ్ శారీలో ఉంది చూడు, ఈ అక్క తీన్మార్ వేస్తుంది కదండి, సూపర్ డూపర్ వేస్తుంది అనమాట. ఇక్కడ గ్రీన్ శారీ మా అక్క, ఇంకా అందరూ మా అక్కలేనండి. ఇక్కడ నేను పల్లి పట్టి పెట్టేస్తున్నాను స్వామివారికి. ఇంకా మనకు చేతనైనంతలో స్వామివారికి నివేదన చేస్తూ ఉన్నారనమాట. కానీ 108 ప్రసాదాలు మాత్రం తప్పకుండా ఉండాలి అక్కడ. ఇంకా అందరూ ఒక్కొక్కరు 3 ఐటమ్స్ తెచ్చిన వాళ్ళు ఉన్నారు, 5 తెచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు ఒకటి తెచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా అనేది మేము పూజ అనేది స్టార్ట్ చేసాము. ఇక్కడ రేణుక అక్క బ్లూ శారీలో ఉంది చూడు, తన పేరు రేణుకానండి. సత్యావతి అక్క పూర్ణాలు చాలా బాగా చేస్తుంది అసలే. ఇక్కడ సుమతక్క, ఇంకా వీళ్ళందరినీ పరిచయం చేస్తున్నాను అనమాట మీ అందరికీ. చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు చున్నీ వేసుకొని నవ్వుతుంది చూడు ఈ పిల్ల, ఈమండి సూపర్ డూపర్ యాక్టర్ అనమాట.
ఎలా అంటే ఆమెనే యాంకరింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. బాగా ఎనర్జెటిక్గా ఉంటుంది పిల్ల, కనిపిస్తే అలా ఉంటుంది, లేకుంటే ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ బుడ్డ బంగారం చూసావా, తినే వస్తువులు ఉన్నారంటే బుడ్డ గణపయ్యల చుట్టూతే ఉంటారు కదా, అలా అన్నమాట. తినే వస్తువులు అక్కడ ఉన్నాయి కదా, బుడ్డ బంగారం అక్కడ చేరుకుందనమాట. హాయ్ చెప్తుంది చక్కగా, ఎంత బాగా అనిపించిందో నాకు. గణేష్ అయ్య మధ్యలో కూర్చోబెట్టి చిన్న వీడియో తీసి పెట్టాను, చాలా ముద్దుగా అనిపించిందిగా బంగారు తల్లి. అలాగే ఇక్కడ ఇంకా నైవేద్యాలన్నీ సమర్పించేసామండి. ఇంకా అయ్యగారు వచ్చాక పూజ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మంగమ్మ ఆంటీ ఇక్కడ కూర్చున్న చూడు, ఇంకా జీజా ఆంటీ వీళ్ళందరూ ఇంకా పూజలో కూర్చున్నారండి. ఇక్కడ పూజ అనంతరము ఇంకా అక్కడ పెట్టిన నైవేద్యాలన్నీ వచ్చిన వారికి సమానంగా పంచుతారండి. తినాలి, లేకపోతే ఇంటికి వెళ్ళి పిల్లలకు పెట్టుకోవడం కానీ ఏదైనా. ఇక్కడ చూసారా, పూజకి నివేదన చేసిన తర్వాత ఆ ప్రసాదాలు అందరికి సమానంగా పంచారు. మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.